హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఇవాళ వీడియోలో మనం చూడబోయే rice వచ్చేసి cocount rice అండి. ఈ rice లో మనము ఎలాంటి మసాలాలు కానీ, గరం మసాలాలు కానీ, స్పైసెస్ కానీ వాడట్లేదు. ఇది లంచ్ బాక్స్ recipe అండి. చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లోకి చాలా హెల్దీ అండ్ టేస్టీగా ఉంటుంది. చాలా ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూసేద్దాం.
మనము ఈ rice కోసము బాస్మతి బియ్యాన్ని తీసుకుంటున్నాము. నార్మల్ rice అయినా తీసుకోవచ్చు. బాస్మతి బియ్యాన్ని తీసుకొని ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ కడిగి దాంట్లో వాటర్ పోసి నానబెట్టుకోవాలండి. ఈ rice ఒక థర్టీ మినిట్స్ వరకు అయినా నానబెట్టుకోవాలి. మనము దీనికోసము కొబ్బరి తీసుకోవాలి. కొబ్బరిని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి దానిపైన ఉన్న బ్లాక్ పార్ట్ మొత్తం తీసేసి గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం కొబ్బరి అనేది ముదిరిపోయి ఉన్నట్టయితే దాన్ని వడగట్టుకొని కొబ్బరి పాలు తీసుకొని తీసుకోవచ్చు. లేదు లేతగా ఉన్నట్లయితే కొబ్బరి అలానే వేసుకున్న టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు కళాయి తీసుకొని కళాయిలో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకోవాలి. అలా రెండు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దాంట్లో జీలకర్ర, మనం గరం మసాలాలు ఉంటాయి కదా, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి ఇవన్నీ వేసుకోవాలి. దాంట్లోనే ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసుకోవాలి ఇలాగ కట్ చేసేసి. దాంట్లోనే ఒక ఆనియన్ని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అవి కొంచెం వేగాక దాంట్లో కొంచెం పుదీనా, కొత్తిమీర వేసుకొని వాటిని కూడా వేయించుకోవాలి. దానిలోనే కొన్ని కాజు కూడా వేసేసి వాటిని కూడా ఇలాగా వేయించుకోవాలి. కొంచెం కలర్ మారేంత వరకు కాజు కూడా వేయించుకోవాలి. దాంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి యొక్క పచ్చివాసన అండ్ ఆనియన్స్ కూడా కొంచెం బ్రౌన్గా అయిన తర్వాత మనము ముందే కడిగి పెట్టుకున్నటువంటి rice ఉన్నాయి కదా, బాస్మతి rice, అవి వేసుకొని వాటి మొత్తాన్ని ఇలాగా మిక్స్ చేసుకోవాలి. rice అనేది మనం ముందే నానబెట్టుకుంటే చాలా బాగుంటుందండి. త్వరగా కూడా ఉడుకుతుంది rice అనేది. దీనిలో ఇప్పుడు కొబ్బరి పాలు పోసుకోవాలి. ఒక గ్లాస్ rice కి టూ గ్లాసెస్ ఆఫ్ కొబ్బరి పాలు పోసుకోవాలి. మీ దగ్గర ఎన్ని కొబ్బరి పాలు ఉంటే అన్ని పోసుకోండి. రిమైనింగ్ వాటర్ పోసుకోవచ్చు. ఇలాగా కొబ్బరి పాలు పోసుకున్న తర్వాత మనము సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని దాని మీద మూత కొద్దిసేపటి తర్వాత మూత తీసి ఆ మొత్తాన్ని ఒకసారి తిప్పుకొని మళ్ళీ మూత పెట్టేసి స్టవ్ని సిమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే మనకి rice అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా, మనకి కొబ్బరి rice అనేది రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. లంచ్ బాక్స్లో కూడా మనం ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు దీన్ని. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.